Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే నేషనల్ హైవే ఫేసింగ్లో కమర్షియల్ ప్రాపర్టీ కావాలని చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. మొత్తం మనకి ఎకరం పైన అంటే 4994.5 గజాల రేగుల షెడ్డు, అదేవిధంగా బిల్డింగ్స్ తోటి రైస్ మిల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా మన విజయవాడ టు కోల్కతా నేషనల్ హైవేకి సెకండ్ బిట్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే సగానికి సగం తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది నేషనల్ హైవే అండి. విజయవాడ టు మన కోల్కతా నేషనల్ హైవేలో హనుమాన్ జంక్షన్ సెంటర్లో ఇక్కడ మీరు చూడవచ్చండి రిలయన్స్. సో దీనికి బ్యాక్ సైడ్ బిల్డింగ్ అనమాట. అంటే రోడ్డు ఫేసింగ్ కాదు, దీనికి బ్యాక్ సైడ్ నేషనల్ హైవేకి సెకండ్ బిట్టు. ఈ దారి అనేది జాయింట్ దారి అనమాట. సుమారుగా మనకి 30 అడుగుల జాయింట్ దారి వస్తుందండి. అంటే లారీలు అవి వెళ్ళడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఈ లోపలికి వెళ్ళే దారిది ఇసుగుట్ట ఉన్నది. సో ఈ రోడ్లో ఈ బిల్డింగ్ కాకుండా దీని బ్యాక్ సైడ్ బిల్డింగ్ అండి. మొత్తం కూడా 4994.72 గజాల ల్యాండ్ ప్లస్ బిల్డింగు షెడ్స్ తోటి సేల్కి వచ్చింది. రైస్ మిల్లింగ్ అనమాట. మొత్తం అంతా కూడా నార్త్ ఫేసింగ్ అండి. మనకి ఇది నార్త్ ఫేసింగ్ అయితే వస్తుందండి. మొత్తం మనకి ఇది ప్రాపర్టీ అనేది 14 కోట్ల 78 లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్తో సేల్కి వచ్చింది. అంటే గజం మనకి 29,600 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ చూసుకుంటే కనుక గజం తక్కువలో తక్కువ 50,000 రూపాయల వరకు అయితే వస్తుందండి. సో దాదాపుగా మనకి సగానికి సగం తక్కువ రేటుకి ఈ ప్రాపర్టీ వస్తుంది. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. ఇది ప్రాపర్టీ అండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వస్తుంది. సో మెయిన్ రోడ్డు ఫేసింగ్ ఉండే బిట్ కాకుండా సెకండ్ బిట్ అనమాట. ఈ షెడ్స్, ఈ అన్ఫినిష్డ్ బిల్డింగు, ఈ ప్రాపర్టీ మొత్తం అంతా కూడా మనకి ఫిజికల్ పొజిషన్లో ఉంది. అంటే బ్యాంక్ వాళ్ళ ఆధ్వర్యంలో తీసుకుని దీన్ని సీజ్ చేసి ఉంచారు. సో ఈ ప్రాపర్టీకి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సో ఎవరైతే బిజినెస్ పర్పస్గా ఒక మంచి కమర్షియల్ ఒక ప్రాపర్టీ కావాలి, లేదా ఒక అపార్ట్మెంట్ కోసం ప్రాపర్టీ చూస్తున్నాం, కింద కమర్షియల్గా వేసుకొని పైన రెసిడెన్షియల్ కట్టుకోవడానికి బాగుండాలనుకున్నా కూడా ఈ ప్రాపర్టీ చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఉంటుంది. సుమారుగా మనం విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉండే హనుమాన్ జంక్షన్ సెంటర్లో అయితే సేల్కి వచ్చింది కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.